డిసెంబర్ నాలుగు గురువారం చాలా ముఖ్యమైన రోజు. ఆ రోజు మార్గశిర మాస పౌర్ణమి, దత్తాత్రేయ స్వామి జయంతి. ఏ పని చెయ్యాలనుకున్నా కూడా మనకు గురువు యొక్క అనుగ్రహం ఉండాలి, గురుబలం ఉండాలి. కనుక మీరు అనుకున్న పనులు పూర్తిగా నెరవేరాలంటే నేను చెప్పిన విధంగా చేసుకోండి. ఆ రోజు మీరు ప్రతి ఒక్కరూ తలస్నానం చేసుకోండి. తలస్నానం చేసుకున్న తర్వాత దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళి నెయ్యి దీపం వెలిగించండి. వెలిగించిన తర్వాత స్వామివారికి పాలతో అభిషేకం చేసుకోండి. చేసుకున్న తర్వాత దత్తాత్రేయ స్వామి వారికి పదకొండు ప్రదక్షిణాలు చేయండి. ప్రదక్షిణాలు చేసే సమయంలో ఓం ద్రాం దత్తాయ నమః అనే మంత్రాన్ని జపం చేసుకోండి. ఆ రోజు మీరు దత్తాత్రేయ స్వామి దేవాలయంలో గురుచరిత్ర పారాయణం చేస్తే చాలా విశేషమైన ఫలితాలు కలుగుతుంది. మీకు గురువు యొక్క అనుగ్రహం కావాలంటే ఈ విధంగా చేసుకోండి. ప్రతి ఒక్కరికి గురువు అవసరం. కావున ఆ రోజు దత్తాత్రేయ స్వామి జయంతి కాబట్టి నేను చెప్పిన విధంగా చేసుకోండి. మీకు సంపూర్ణంగా గురువు యొక్క కటాక్షం లభిస్తుంది. స్వస్తి.